ఒకసారి రండి, మీరు వచ్చి మీరు చెక్ చేయించండి, నాకాబందీ చేయండి. మీరు తెనాల్లో ప్రతి సందులో అమ్మేస్తున్నారు, ప్రతి బడ్డీ కొట్లో అమ్మేస్తున్నారు గంజాయి. ఏమైపోయింది ఈ మార్పు ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి? గ్రామాల్లో కూడా వలభాపురం లాంటి గ్రామం, తేలప్రోలు కొల్లిపర మండలంలో వలభాపురం అనే గ్రామంలో చాలా సామరస్యంగా అందరు కలిసిమెలిసిగా ఉండే ఒక అద్భుతమైన గ్రామం. ఆ గ్రామంలో కూడా డైరెక్ట్గా ప్రతి ఒక్కరికి తెలుసు ఆ గ్రామంలో ఎక్కడ దొరుకుతుంది గంజాయి అని. యువకులను ఆ విధంగా చెడగొట్టి వాళ్ళ ప్రాణాలతో ఆడుకుని 5 సంవత్సరాలు మీరు కనీసం ఒక్క చిన్న చూపు కూడా చూడలేదే వీళ్ళ వైపు. గంజాయి నిర్మూలన కోసం మీరు ఏం చేశారు? లా అండ్ ఆర్డర్ గురించి మీరు ఏం చేశారు? ఎక్కువ శాతం తెనాలి ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. దయచేసి మీరు రేపటి రోజున అక్కడ వచ్చి పర్యటనకి మీరు ప్రజల్లో మళ్ళీ ఇంకోసారి అనవసరమైన రాద్ధాంతం సృష్టించి ప్రజల మధ్య విభేదాలు సృష్టించి, కులాలతో మతాలతో ఏం సంబంధం అండి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకునేటప్పుడు? అటువంటి ఆలోచనలు మీరు విరమించుకోవాలి. సమాజంలో చీలిక చేయడానికి కోసం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి కోసం గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోనసీమలో ఏ విధంగా అలజడి సృష్టించిందో మీ అందరికీ గుర్తు చేయాలి. ఈ సందర్భంగా ఎక్కడైనా ఊహించామా మనం అమలాపురంలో ఏ విధంగా వర్గాల మధ్య చిచ్చులు పెట్టి రాష్ట్రం అంతటా ఒక సంచలనం సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులు గుర్తు చేసి దేనికోసం? మీ రాజకీయ లబ్ధి కోసమా?